ఏమ్మా, మీ ఇంటి మీద ఆల్రెడీ నువ్వు పరకాలు కప్పుకున్నావు, అది ఏం ఉండదు, ఎగిరిపోతుంది చెప్తున్నాను. గాలి బీభత్సంగా ఉంటది. దయచేసి అందరూ కూడా పునరావాస కేంద్రానికి వెళ్ళిపోండి. మీకు దగ్గరలో హై స్కూల్ ఉన్నది, గాస్పల్ చర్చ్ ఉన్నది, అక్కడ భోజనాలన్నీ అందరికీ కూడా అరేంజ్ చేసాము. మీకు ఇబ్బంది లేదు, వంట చేసుకోవాల్సిన పని లేదు. ఈ రోజు 2 తర్వాత ఎవరు బయట కనబడడానికి లేదు. కనబడ్డారంటే మాత్రం చాలా బీభత్సంగా ఉంటుంది గాలి వల్ల. మీకు ప్రాణ నష్టం కలగకూడదు, మీకు ఎవరికి దెబ్బలు తగలకూడదు అనే ఉద్దేశంతో ప్రభుత్వం ఏర్పాట్లన్నీ చేసింది. దయచేసి మీరు అందరూ గమనించి మీకు అందరికి ఆటోలు కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఆ ఆటోల మీద దయచేసి మీరు పునరావాస కేంద్రాలకు వెళ్ళిపోండి. మీకు భోజనాలు ఏర్పాట్లు అన్ని చేస్తాం. ఈ రోజు మధ్యాహ్నం నుంచి ఉదయం వరకు కూడా అందరూ పునరావాస కేంద్రంలో ఉండాలి. ముఖ్యంగా పిల్లలు, ఆడవాళ్ళు మీకు ఇమీడియట్ గా బయలుదేరాలి అందరూ కూడా.
వంద ఆటలు ఉన్నాయి, రేపు ఉన్నాయి ఆటలు.
అమ్మా, మీది అసలు పెంకుటిల్లు ఉండదు చెప్తున్నాను. తాళం వేసుకుని వెళ్ళిపోండి, నడిచేయండి.
ఓకే సార్. లేచిపోతా రేకుల షెడ్లు. 12 తర్వాత మేము ఏం చేయలేం. వెళ్ళిపోండి, 12 రోజులు వెళ్ళిపోండి.
అమ్మా, ఇదిగో ఈ రేకుల షెడ్ అసలు ఉండదు.
ఉండదు.
మీకు పునరావాస కేంద్రం, హై స్కూల్, గాస్పల్ చర్చి ఏర్పాటు చేసాం. దయచేసి అందరూ అక్కడికి వెళ్ళిపోండి. 2 తర్వాత పరిస్థితి మన చేతుల్లో ఉండదు. చాలా విపరీతంగా ఈ మొంథా తుఫాన్ వస్తుంది. దయచేసి అందరూ కూడా మీరు అక్కడికి వెళ్ళిపోండి. మీరు ఎవరు వంట చేసుకోవాల్సిన పని లేదు. భోజనాల ఏర్పాట్లు అన్ని కూడా అక్కడ చేయడం జరిగింది. దయచేసి అందరూ వెళ్ళిపోవాలి. మీకు ఆటోలు రెడీగా ఉన్నాయి. మీరు వెళ్ళడానికి ఆడవాళ్ళు, పిల్లలు, ఒక పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు ఎవరున్నా ఆటోలు రెడీగా ఉన్నాయి. ఆటోలు తీసుకెళ్తాం. రండి తొందరగా. 2 తర్వాత అసలు ఇక్కడ ఎవరు రోడ్ల మీద తిరగడానికి లేదు. ఇది జిల్లా కలెక్టర్ గారు, అలాగే మన సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు ఆదేశాలు. అందరూ అధికారులు అందరూ మీ ముందుకు ఎందుకు
ఏ రావా?
సార్, ఇప్పుడు 5 రూపాయలు ఇవ్వండి సార్.
అంతేనా? దాని ఎత్తుందా?
నేను 20 రూపాయలు ఇస్తా ఉన్నా.
హలో, ఇప్పుడు నేను చుట్ట కాల్చుకోవడం మన ఇద్దరు కాల్చుకుందాం కావాలి. మన ఇద్దరు ఇప్పుడు నువ్వు వస్తే ఎత్తుందా? నువ్వు ఎత్తే ఇద్దరే కాల్చుకుందాం. సిగరెట్ కాల్చుకుందాం, చుట్ట కాదు.
చెప్పాను నేను. మొత్తం మీ ఉప్పాడకి ఒక 9,000 చెప్పాను భోజనం.
రావాలి మీరు కూడా.
అమీనాబాద్ పక్కన పెట్టేసి ఓన్లీ ఉప్పాడనే 9,000 చెప్పాను. 9,000లో ఏ స్కూల్కి ఎన్ని పంపిస్తారో మీరు చెప్తే దాన్ని బట్టి ఆయన పంపిస్తారు.
అమ్మా, ఇంట్లో ఎవరున్నారు? ఇది ఎవరిది? ఇల్లే ఉంది. ఇది అసలు ఉండదు. ఎవరి కోసం పొయ్యి పెట్టారు? తొందరగా బయటకు రమ్మని. అమ్మా, మీరు వండక్కర్లేదమ్మా, అక్కడ భోజనాలు రెడీగా ఉన్నాయి. రండి రండి, తొందర బయటికి రండి. అమ్మా రండి, నీళ్ళు కూడా గవర్నమెంట్ చేస్తారు. రేపు గాలి మొత్తం వెళ్ళిపోద్ది. బాబాయ్, కొత్తపట్నం ప్రజలందరికీ విజ్ఞప్తి, దయచేసి 1 గంట తర్వాత ఎవరు రోడ్ల మీద తిరగడానికి లేదు. తుఫాను చాలా బీభత్సంగా వస్తుంది కాబట్టి అందరూ పునరావాస కేంద్రాలకు
Done for this people.
Right.
రైట్, తెలుగులో చెప్తాను. రైట్, ఇప్పుడు మార్నింగ్ నుండి ఎన్డీఆర్ఎఫ్ టీమ్ తోటి కలిపి ప్రతి ఇంటికి స్వయంగా తిరగటం జరుగుతున్నది. ఎందుకంటే ఇక్కడ సముద్రానికి ఇళ్లకి మధ్యలో కేవలం రోడ్డు మాత్రమే ఉంది. సో రోడ్డు ఏ టైంలో అయినా సరే రహదారి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రజలందరినీ సురక్షిత ప్రాంతాలకు వెళ్ళమని పునరావాస కేంద్రాలకు పంపించాను. అక్కడికి వెళ్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్ టీం కూడా ఉంది. వారు వారి ఎక్స్పీరియన్స్ చెప్తారు.
ఎటువంటి ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఫేస్ చేసే అవకాశం ఉంది.
యాక్చువల్లీ ఈ ఉప్పాడ కొత్తపల్లి ఏరియాలో అన్నీ కూడా ఈ అయితే రెవెన్యూ, ఆల్రెడీ పోలీస్ అన్నీ కూడా షెల్టర్ హోమ్స్ అనేటువంటి ఖచ్చితంగా ఒక 25 వరకు షెల్టర్ హోమ్స్. తర్వాత ఏదైతే మనం ఇల్లు ఖాళీ చేయించి తీసుకుని వెళ్ళవలసినటువంటి వాళ్ళని కూడా రెవెన్యూతో పాటుగా పోలీస్తో పాటుగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, తర్వాత ఏపీఎస్పీ, అలాగే క్విక్ రియాక్షన్ టీమ్స్ ఇవన్నీ కూడా వచ్చాం. ఏదైతే మనం ఈ సుబ్బంపేట, సూరాడపేట, మాయాపట్నం ఈ అంటే సముద్రానికి బాగా దగ్గరగా ఉన్నటువంటి విలేజ్ని ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఆటోలు పెట్టి తర్వాత చిన్ని చిన్ని వెహికల్స్ పెట్టేసి ఈ షెల్టర్ ప్లేస్లోకి తీసుకుని వెళ్ళి వాళ్ళు అక్కడే ఉండేటట్టుగా మేము ఏర్పాట్లు అనేటువంటిది చేస్తున్నాం అండి. ఇక్కడ ఎలా అంటే మొత్తం ఇన్ఛార్జ్ పడా మేడం గారు ఆధ్వర్యంలో, తర్వాత మా ఏఎస్పీ గారు, అలాగే మా జిల్లా ఎస్పీ గారు అనేటువంటి బిందు గారు ఇచ్చిన ఆదేశానుసారంగా ఇది ఎవాక్యుయేషన్ అనేటువంటిది జరుగుతున్నది.
సార్, ఈ రీజన్లో తుఫాన్ ప్రభావిత ప్రాంతాలు ఎన్ని ఉన్నాయి సార్? అంటే విలేజెస్ ఎన్ని ఉన్నాయి, ఎంతమంది ప్రజలు ఉండొచ్చు ఇక్కడ?
మాకు అంటే ఈ ఉప్పాడ కొత్తపల్లి మండలానికి వచ్చేటప్పటికి 4 పంచాయతీలు అండి. ఒకటి ఉప్పాడ వచ్చి, పక్కన ఒకటి అమీనాబాద్ ఒకటి, తర్వాత మూలపేట ఒకటి, కోనపాపపేట ఒకటి. ఈ హ్యామ్లెట్స్ ఇంకొక 20 వరకు హ్యామ్లెట్స్, చిన్న చిన్న హ్యామ్లెట్ అంటే నాయకర్ కాలనీ, అక్కడికి వచ్చేటప్పటికి కోనపాపేటలో ఉన్నటువంటి ఇలాగా ఈ ఏరియాలన్నీ కూడా షెల్టర్ ప్లేస్ 25 షెల్టర్ ప్లేస్లు ఒక అంటే ఈ వచ్చేటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇళ్ళు ఎన్ని వస్తున్నాయి అనేటువంటిది ఒక 6,000 నుంచి 7,000 వరకు ఆల్రెడీ ఐడెంటిఫై చేసుకున్నాను. ఇప్పుడు ఏదైతే ముందు ఉన్నటువంటిది ఖచ్చితంగా మేము ఈ అలలు ఎక్కువ అవుతున్నాయి, తర్వాత వర్షం కూడా పడుతుంది, అలాగే గాలి కూడా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అనేటువంటిది మేము అవేర్నెస్ పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ ద్వారా వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా చెప్పి ఈ 6,000 మందిని కూడా షెల్టర్ ప్లేస్.